అందుకనే కదా నాకు ఎప్పుడు చెప్పేది ఎవరు శేఖర్ అన్న, వీడు ఉత్తోడే, వీడు పనికి మాలినోడు, ఉత్తుషుగాడు వీడు, నా వారసురాలుగా నా రాజకీయ వారసత్వంగా ఏమైనా చరిత్ర నిలబెడితే ఓ ఆమె నిలబడుతుంది. ఎన్నన్నా వాడు ఉత్త బేకారుగాడు, వాడు దేనికి పనికిరానోడు, నా లక్షణాలన్నీ కూడా ఆమెకి వచ్చినవి, నీకు రాలేదు.
దొర మందేస్తూ తన దోస్తుతో చెప్పిన ఈ ఒక్క మాట నేడు కవిత పార్టీ నుండి సస్పెండ్ అయ్యేందుకు కారణమైంది. అయ్య వారసత్వం చెల్లె ఏడగుంజుకుంటుందో అనే భయంతో ఈ కుట్రలన్నీ చేసి చెల్లెను బయటకెళ్ళగొట్టిండు. ప్రత్యర్థులతో కలిసి ఓడగొట్టించిండు, జైలుకు పంపించిండు, సోషల్ మీడియాలో గలీజ్ ప్రచారాలు చేయించిండు, అయ్యకు చెల్లెపై చాడీలు చెప్పి దూరం చేసిండు, బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్ష పదవి ఊడబీకిండు, లాస్ట్కి పార్టీ నుండి సస్పెండ్ చేసిండు. పదవీ వ్యామోహంతో సొంత చెల్లిని ఇట్లా చేస్తారా? ఇట్లాంటి దుర్మార్గుడు ఏ ఆడబిడ్డకు కూడా అన్నలాగా ఉండొద్దు.